హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఏం చేస్తున్నారండి? ఈరోజు నేను చాలా ఫాస్ట్గా టేస్టీగా అండి చిక్కుడుకాయ టమాటా కర్రీ చేశాను. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. ఇది వేడివేడి అన్నంలో దేనికైనా బాగుంటుందండి. ఇంకా ఆలస్యం ఎందుకు, వచ్చేసేయండి, ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు మనము ఇదిగోండి చిక్కుడుకాయ, ఈ చిక్కుడుకాయ టమాటా కర్రీ చేసుకోబోతున్నామండి. త్వరగా ఒక 5 మినిట్స్ అట్లా అయిపోయే కర్రీ అనమాట. 5 to 10 minutes చాలా ఈజీగా చేసుకునే ప్రాసెస్ అండి. దీనికోసమని నేను ఇదిగోండి ఒక హాఫ్ కేజీ చిక్కుడుకాయలు తీసుకొచ్చి శుభ్రంగా ఈ నారంతా తీసేసా అండి. ఇట్లా ముక్కలుగా కట్ చేసుకున్నాను అనమాట. చక్కలేతవండి, కర్రీ కూడా బాగా టేస్ట్గా బాగుంటుంది అనమాట. అండ్ దీనికోసం ఏంటంటే ఒక ఆనియన్ ఇట్లా పీసెస్ కట్ చేసుకున్నా అండి. ఒక ఆనియన్, అలాగే మీడియం సైజు టమాటా ఒక 2 అనమాట. ఇంకింతే అండి మనం వేసేది ఇందులో. కర్రీ మాత్రం టేస్ట్ అయిపోతుంది అనమాట. ఇదిగోండి కర్రీ కోసం అని చెప్పేసి స్టవ్ ఆన్ చేశాను. ఒక గిన్నె పెట్టేసాను అండి. ఇందులో ఏంటంటే ఆయిల్ వేసుకుంటున్నాను. కొంచెం కొంచెం ఆయిల్, ఎందుకంటే అండి నేను ఇందులో కొంచెం మన మ్యాంగో పికిల్లో, మన మ్యాంగో ఆవకాయలో ఆయిల్ ఉంటుంది కదండి, అది కూడా ఒక చూడండి ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను అనమాట. టేస్ట్ బాగుంటుందండి దానికోసం అని చెప్పేసి. చక్కగా ఎప్పుడన్నా ట్రై చేయండి, బాగుంటుందండి నిజంగా. అలాగే తాలింపు గింజలు ఒక టేబుల్ స్పూన్, కరివేపాకు అండి. ఇదంతా అయిపోయాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఇదిగోండి. తాలింపు అంతా కొంచెం మంచిగా వేగిన తర్వాత మనం ముందుగా శుభ్రంగా వాష్ చేసి కడిగి పెట్టుకున్న చిక్కుడుకాయలు వేసాను అనమాట. లిడ్ పెట్టేద్దామండి. లిడ్ పెట్టేసి ఒక 3 మినిట్స్ తర్వాత కొంచెం పసుపు యాడ్ చేద్దాము. మనం ఏంటంటే అండి ఉడికించి వేసుకోలేదు చిక్కుడుకాయలు, పచ్చివే వేసాం కాబట్టి కొంచెం టైం పడుతుందండి ఇవి వేగటానికి. బాగుంటుందండి, పచ్చివాసన అయితే ఏం రాదు మన కర్రీ, చాలా బాగుంటుంది అనమాట. ఇలా మనం డైరెక్ట్గా వేయించుకొని చేసుకున్నా బాగుంటుంది అనమాట. ఇదిగోండి ఇప్పుడు పసుపు యాడ్ చేస్తున్నాను. అలా సిమ్లో పెట్టి మగ్గించుకుంటే అండి ఆ చిక్కుడుకాయ మంచిగా మగ్గిపోతుంది అనమాట. సిమ్లో పెట్టామనుకోండి చక్కగా చిక్కుడుకాయ అంతా మగ్గిపోతుందండి. దీనికి కొంచెం పచ్చి దేశం కాబట్టి కొంచెం వాటర్ కూడా కొంచెము వేసుకొని కూడా మనము కుక్ చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఒక చక్కగా ఇట్లా మనం కుక్ చేశాక ఇది హాఫ్ కుక్ అయిన తర్వాత అండి దీనికి మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాస్ యాడ్ చేయాలన్నమాట. ఈ టమాటాలు మనము యాడ్ చేసేసుకోవాలండి. ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ కూడా కొంచెం యాడ్ చేద్దామండి. మనకి కొంచెం వాటర్ కన్సిస్టెన్సీ ఉంటే బాగుంటుంది కర్రీకి. అసలు లేకుండా ఉన్నా ఇట్లయినా బాగుంటుందండి. ఒకవేళ కావాలనుకుంటే మీరు యాడ్ చేసుకోవచ్చు. అప్పుడు పచ్చివాసన ఏమైనా వస్తుందేమో అని అనుకుంటానికైతే ఏమి ఉండదండి, బాగుంటుంది. ఇట్లా చూడండి కొంచెం వేసి వేయనట్టు వేసామంటే మంచిగా కుక్ అయిపోతుంది అనమాట. అంటే ఆ చిక్కుడుగా గింజలు కూడా ఉన్నాయి కదండి, అవన్నీ కూడా మంచిగా కుక్ అయిపోతే కొన్ని వేసుకోవాలి. చిన్న ఒక హాఫ్ గ్లాస్ కూడా కదా, ఒక పావు గ్లాసు, 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ వాటర్ అట్లా సరిపోతుంది అనమాట. ఎక్కువ వేయొద్దండి. వేసాక మనము ఒకసారి అండి కలుపుకొని ఇప్పుడు కొంచెం ఫ్లేము మీడియంలో పెట్టేసుకుందామండి. హైలో పెట్టుకున్న మంచి కుక్ అయిపోతుంది అన్నమాట. ఈ టమాటా ఈ చిక్కుడుకాయ రెండు కూడా మంచిగా కుక్ అయిపోతాయండి, బాగుంటుంది టేస్ట్ కూడా. ఇదిగో లిడ్ పెట్టేస్తున్నాను. ఒక 3 to 4 minutes అండి, అంతే. ఇదిగోండి చక్కగా 3 మినిట్స్ తర్వాత మంచిగా కుక్ అయిపోయిందండి. సిమ్లో పెట్టేసుకున్నామంటే ఇంకా మిగిలిన పైన రిమైనింగ్ కూడా కుక్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఏంటంటే ఇందులో కొంచెం మనము టేస్ట్కి సరిపడిన మనం రోజు రెగ్యులర్గా కారం ఉప్పు వేసుకుంటాం కదా, వేసేసుకోవాలన్నమాట. కారం మీ టేస్ట్కి సరిపోయేంత వేసుకోండి. నేనైతే కొంచెం ఒక చిన్న టేబుల్ స్పూన్ అండి ఇది, అందుకోసమని 2 టేబుల్ స్పూన్స్ వేసుకుంటున్నాను. దట్టు ఇది సంబారు కారం అనమాట, సో స్పైస్ అంతేం ఉండదు దానికోసమని. అలాగే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అండి. హాఫ్ కేజీ కర్రీకి అండి నాకు అయితే ఇది సరిపోతుంది అనమాట కరెక్ట్గా, ఎక్కువ తక్కువ అవ్వకుండా కరెక్ట్గా హాఫ్ కేజీకి సాల్ట్ సరిపోతుంది. పెట్టేసి 1 మినిట్ ఆగాక తీసి కలిపేద్దామండి. ఇంకా సిమ్లో మళ్ళీ మూత పెట్టేసి కుక్ చేసేసుకో. ఇంతండి, మూత పెట్టేసి ఇంకో 5 మినిట్స్ కుక్ చేసామంటే మన చిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇదిగోండి మన కర్రీ చూసారా ఎంత మంచిగా చూస్తుంటేనే కలర్ఫుల్గా ఎమ్మీగా భలే ఉంది కదండి. సో ఇప్పుడు ఏంటంటే అండి ఆయిల్ అంతా కూడా వదిలేస్తుంది. మీకు ఇంకా కొంచెం దగ్గరగా కావాలి, ఉన్న లిటిల్ బిట్ వాటర్ కంటెంట్ కూడా అవసరం లేదంటే ఇంకొంచెంసేపు మీరు కుక్ చేసేసుకోండి. నేనేంటంటే అండి ఇంకా కొత్తిమీర వేసేసి ఆఫ్ చేస్తున్నాను అనమాట. కొంచెం ఆగితే దగ్గరగా వచ్చేస్తుంది. ఇది చపాతీకి దేనికైనా కూడా బాగుంటుందండి. చూసారా ఎంత ఎమ్మీగా ఉందో మన చిక్కుడుకాయ టమాటా. వెరీ సింపుల్ అండి, త్వరగా అయిపోయే రెసిపీ అనమాట. ఇది వేసేసాక ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. చక్కగా అసలు పచ్చివాసన అనేదే ఉండదండి కర్రీకి. చాలామంది పచ్చి వేస్తాం కదా, పచ్చివాసన ఏమన్నా ఉంటుందేమో అనుకుంటారు, ఏముండదు. నేను ఒక 2 టేబుల్ స్పూన్ వాటర్ యాడ్ చేసా కదండి. మనం ఆ వాటర్ కూడా యాడ్ చేసుకోకుండా చక్కగా ఆయిల్లోనే మగ్గించుకుంటే కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇట్లా అయితే కొంచెం చపాతీకి దానికి రైస్కి బాగుంటుంది, కొంచెం గ్రేవీ కన్సిస్టెన్సీ దగ్గరగా అని చెప్పేసి నేను కొంచెం యాడ్ చేసుకోమని చెప్పాను. అదంతా మీ ఇష్టం అండి. చూడండి టేస్ట్ అయితే అదిరిపోతుందండి. ఉప్పు కారం చెక్ చేసుకున్నాను, చాలా బాగా వచ్చింది. ఇంకా వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకొని తినటం అనమాట. చూసారండి త్వరగా అయిపోయే రెసిపీ చిక్కుడుకాయ టమాటా కర్రీ అండి. టేస్ట్ అయితే మామూలుగా లేదు. ఇదేంటంటే చపాతీతో బాగుంటుంది, వేడి వేడి రైస్తో బాగుంటుందండి. చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కూడా కమెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే మీ విలువైన సమయాన్ని కేటాయించిన వీడియోస్ చూస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. హెల్తీగా కుకింగ్ చేసుకుందాం, మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం. Thank you.